Hello welcome to Telugu test class. This is Amasha. So మీరు టైటిల్ చూసారు కదా, సో తెలంగాణ mega DSCకి సిద్ధంగా ఉన్నారా అందరూ? సో మనకి mega DSC అనేది త్వరలోనే మనకి తెలంగాణ రాష్ట్రంలో, సో టీఎస్లో అయితే మెగా DSCకి ఏంటి కసరత్తులు అయితే మనకి ప్రారంభమయ్యాయి. సో మరి ఎలా ప్రిపేర్ అవుతున్నారు ఏంటి? ముఖ్యంగా ఇక్కడ CTET 2024కి ఎవరైతే వెళ్తున్నారో, సో మనకి CTET exam ఎప్పుడండి? సో మళ్ళీ మళ్ళీ గుర్తు చేయాలన్నమాట మీకు, because మనకి జనవరి 21నే మనకి ఎగ్జామ్ ఉంది, both paper 1 and paper 2 సీటెట్కి సంబంధించి. సో మరి ఈ ఎగ్జామ్ రాసే వాళ్ళకి సో చాలామంది టెట్ అనేది క్వాలిఫై అవ్వలేదు. తెలంగాణ రాష్ట్రంలో టెట్ మనకి 2 టైమ్స్ కండక్ట్ చేసిన చాలామంది ఉన్నారు క్వాలిఫై అవ్వలేని. సో మరి జనవరి 21ని ఎగ్జామ్ రాసిన వాళ్ళకి ఈ తెలంగాణ mega DSCలో అవకాశం ఉంటుందా లేదా అన్నది చాలామందికి డౌట్. దీని గురించి నేను ఎస్పెషల్గా ఒకసారి నేను డీటెయిల్గా దీని గురించి మాట్లాడతాను. అలాగే న్యూ టెట్ గురించి కూడా ఒకసారి నేను మాట్లాడతాను. So channel first time visit చేస్తే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ యాక్టివ్లో ఉంచండి, యాక్టివ్లో ఉంచి డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. సో అలాగే వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో ఇక్కడ CTET 2024కి సంబంధించి మనకి ఎగ్జాము జనవరి 21st అయితే ఉంది, సండే రోజు. సో మార్నింగ్ వచ్చేసరికి పేపర్ 2, అలాగే ఆఫ్టర్నూన్ అనేది పేపర్ 1. గుర్తుపెట్టుకోండి, చాలామంది ఎప్పుడు మనకి CTET అనేది పేపర్ 1 అనేది మార్నింగ్ ఉంటుంది, పేపర్ 2 అనేది ఆఫ్టర్నూన్ ఉంటుంది. కానీ ఈసారి ఆఫ్లైన్ ఎగ్జామ్ కాబట్టి ఏం చేశాడండి, మార్నింగ్ పేపర్ 2 పెట్టాడు, ఆఫ్టర్నూన్ మనకి పేపర్ 1 అయితే ఎగ్జామ్ ఉంది. సో టైం కూడా చాలా తక్కువ ఉంది CTET జనవరి 21కి సంబంధించి. సో ఇక్కడ మీకు 100%గా నేను గ్యారంటీగా చెప్తాను, ఎవరైతే ఇక్కడ CTET qualify అవుతారో, క్వాలిఫై అయిన వాళ్ళు మనకి DSCకి మీరు డైరెక్ట్ అప్లై చేసుకోవచ్చు, వితౌట్ టెట్ కూడా అవసరం లేదు. టెట్ అవసరం లేకుండా మీరు DSCకి 100% అప్లై చేసుకోవచ్చు. 100% మనకి వెయిటేజ్ కూడా CTET weightage ఇక్కడ తెలంగాణలో అయితే కన్సిడర్ అయితే చేస్తారు. సో అందుకని చెప్పాను CTET notification వచ్చేటప్పటికి, ఎందుకంటే ఇక్కడ ఒక ఏంటంటే సస్పెన్స్గా ఉంది. ఎలా అంటే మనకి న్యూ టెట్ వస్తుందో రాదో తెలీదు. సో డైరెక్ట్ వచ్చేస్తే mega DSC వచ్చేవచ్చు, లేకపోతే మ్యాక్సిమం పెడితే టెట్ పెట్టచ్చు. టెట్ పెట్టచ్చు అంటే ఇది ఎలా ఉందంటే, ఇప్పుడు మనకి ప్రజెంట్ మన స్కూల్స్లో ఎలా ఉందంటే ప్రమోషన్స్ కోసం తప్పకుండా టెట్ అనేది కంపల్సరీ అయిపోయింది. ఏంటి, ఎవరైతే ఇప్పుడు మనకి ఆల్రెడీ వర్క్ చేస్తున్నారో వాళ్ళకి ప్రమోషన్స్ రావాలంటే తప్పకుండా వాళ్ళు ఏంటి టెట్ అనేది క్వాలిఫై అవ్వాలి. మీకు టెట్ అనేది ఉంటేనే మీకు ప్రమోషన్స్ అని చెప్పి మనకి ఆల్రెడీ న్యూస్ అయితే వచ్చేస్తుంది. సో మరి వీళ్ళకి ఏమైనా సపరేట్గా అనేది టెట్ ఉంటుందా, లేకపోతే ఎవరైతే ఆల్రెడీ టెట్ క్వాలిఫై అయిన అభ్యర్థులు ఉన్నారో, అలాగే ఫ్రెషర్స్ ఉన్నారండి, డిఎడ్ బీఎడ్కి సంబంధించి ఇప్పుడే పాస్ అవుట్ వాళ్ళు ఉన్నారు, సో వీళ్ళకి కూడా మరి dscలో ఛాన్స్ ఇవ్వాలి కాబట్టి సో తప్పకుండా కామెంట్ చేయండి, ఎంతమంది మళ్ళీ టెట్ రావాలనుకుంటున్నారు లేదా dsc అనేది రావాలి, టెట్ వద్దు అని అనుకుంటున్నారని కామెంట్ చేయండి. లైక్ తప్పకుండా చేయండి, లైక్ అండ్ షేర్ తప్పకుండా చేయండి. సో అయితే ఇక్కడ మరి D.Ed B.Ed pass out students ఉన్నారు, వాళ్ళకి కూడా ఉంటుంది కదా dsc రాక రాక ఇప్పుడు వస్తుంది. మళ్ళీ మనకి అదనంగా ఒక 9000 అలాగా పోస్ట్స్ అయితే ముందున్న వాటికి చేర్చి మనకి mega DSCగా వీళ్ళు విడుదల చేయబోతున్నారు. సో ఇప్పుడు మిస్ అవుతే మళ్ళీ ఎప్పుడో ఇంకా మళ్ళీ చాలా ఇయర్స్కి వస్తుంది. సో వాళ్ళకి ఉంటుంది కదా, బీఈడి వాళ్ళు డిఎడ్ పాస్ అవుట్ స్టూడెంట్స్కి ఉంటుంది. అలాగే 2 సార్లు పెట్టిన టెట్ పాస్ అవ్వలేని వాళ్ళకి ముఖ్యంగా రిజర్వేషన్స్లో మీకు జాబ్ వచ్చేస్తుంది అంటే మొత్తం చాలా కష్టం. రిజర్వేషన్లో మనకి పాస్ మార్కులు ఉంటే చాలదండి, మ్యాక్సిమం 100+ తప్పకుండా ఉండాలి టెట్లో. అప్పుడే మనకి 100% కొంచెం ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఏ కేటగిరీ అయినా సరే 100 ఎక్కువగా ఏంటి మార్క్స్ ఉండాలి టెట్లో. సో మరి ఇలాంటప్పుడు ఎలాగ మరి న్యూ టెట్ ఉంటుందో లేదో తెలీదు. ఇలాంటి సస్పెన్స్లోనే మనకి CTET అనేది చాలా మంచి అస్త్రంలా యూజ్ అవుతుంది అనమాట. సో ఇంకోటి ఏంటంటే మీరు CTET జనవరి 21 రాస్తున్నారు కదా, సో ఈ ఎగ్జామ్ రాసే వాళ్ళకి రిజల్ట్ ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో వస్తుంది. ఫిబ్రవరి ఫస్ట్ ఆర్ సెకండ్ వీక్లో మీకు మ్యాక్సిమం సెకండ్ వీక్ కల్లా మీకు రిజల్ట్ అనేది మీ చేతిలో ఉంటుంది. ఒకవేళ mega DSC టెట్ లేకుండా ఇంకో టెట్ లేకుండా mega DSC విడుదల చేసే ఏమైనా వీళ్ళకి యోచన కనుక ఉంటే ప్రభుత్వానికి జనవరి మంత్ ఎండింగ్కి లేదా ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో వీళ్ళు ఏం చేస్తారు, నోటిఫికేషన్ పెడతారు. అప్లై ఏంటి, మ్యాక్సిమం 1 మంత్ పైగా అప్లై చేస్తారు. అప్పటికి ఏంటంటే మీకు CTET result కూడా వచ్చేస్తుంది. సో చాలా చక్కగా సీటెట్తో మీరేంటి DSCకి అప్లై అయితే చేసుకోవచ్చు. ఇది మాత్రం మీ మైండ్లో తీసేయండి. ముఖ్యంగా ఎవరైనా ఈ వీడియోని CTET ఆస్పిరెంట్ చూస్తే కనుక జనవరి 21 ఎగ్జామ్ రాసే వాళ్ళు ఎలా రాస్తారండి ఎగ్జామ్, జస్ట్ వెళ్ళి ఇంకా క్వాలిఫై వచ్చేయడమే అనమాట. సో మీకు అంచక్క స్టేట్ రిజర్వేషన్ ప్రకారం కూడా సీటెట్లో ఏంటి అవకాశం ఇస్తారు DSCకి అప్లై చేసుకోవడానికి. ఎస్సీ ఎస్టీ బీసీ ఉన్నారు కదా, సో మైనార్టీ వీళ్ళందరికీ ఏంటంటే స్టేట్ వైజ్ కూడా మనకి ఏంటి సీటెట్కి వేరుగా ఉంటుంది. సెంట్రల్ వైజ్ ఏంటి మనకి ఓసీ వాళ్ళకి 90 మార్క్స్ రావాలి, మిగిలిన కేటగిరీ వాళ్ళకి 82 మార్క్స్ అయితే రావాలి central wise CTET qualify అయితే. సో స్టేట్ లెవెల్లో మీరు క్వాలిఫై అయినా మీరు DSCకి అప్లై చేసుకోవచ్చు. సో నా రిక్వెస్ట్ ఏంటంటే సీటెట్కి మంచిగా ప్రిపేర్ అవ్వండి, ఇంకా టైం ఉంది మనకి, చాలా టైం ఉంది. సో ఈ టైంని మీరు మంచిగా సద్వినియోగం చేసుకోండి. ఆల్రెడీ నేను వేసాను 20 డేస్లో ఎలా ప్లాన్ చేసుకోవాలి ఏంటి అని చెప్పేది. సో ఇంకా క్లాసెస్ ఉన్నాయి, CTET paper 1 paper 2 classes use అవుతాయి మీకు మంచిగా, జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. అయితే మరి ఫిబ్రవరి కల్లా మనకి సెకండ్ వీక్ కల్లా రిజల్ట్ మీ చేతిలో ఉంటుంది, సర్టిఫికేట్ కూడా మీ చేతిలో ఉంటుంది. కాబట్టి మీరు చాలా చక్కగా mega DSCకి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు, టెన్షన్ ఏం పడాల్సిన అవసరం లేదు. ఈ CTET అయ్యి రిజల్ట్ అయ్యే వరకు మీకు dsc పడితే కనుక ప్రాసెస్ ఉంటుంది. లేదు వీళ్ళు ఇంకో టెట్ ఏమైనా పెట్టాలి అని అనుకుంటే ఏంటంటే మనకి dsc నోటిఫికేషన్ అనేది లేట్ అవుతుంది అనమాట. సో మ్యాక్సిమం dsc వచ్చేసేలాగే ఉంది, టెట్ ఇంకోటి వచ్చేలా లేదు. కానీ మరి ఇక్కడ టెట్ ఉంటేనే ప్రమోషన్స్ అంటున్నారు. సో మరి వీళ్ళకి ఏం చేస్తారు, వీళ్ళకి ఏమైనా సపరేట్గా పెడతారా? ఇంకా టెట్ అయ్యి మొన్నే కదా పెట్టారు మనకి, మళ్ళీ ఇంకో న్యూ టెట్ అంటే ఎలాగా? ఇది కూడా వాళ్ళు ఆలోచించుకోవాలి ప్రభుత్వం. మరి అఫీషియల్గా దీని గురించి ఏదో ఒక న్యూస్ అనేది ఉండాలి. ఇదైతే మనకి dsc అయితే తప్పకుండా మంచిగా మంచి పోస్టులతోటే మనకి భారీగానే రాబోతుంది dsc. సో ఆల్రెడీ మాకు టెట్ 120 ఉన్నాయి, 130లు ఉన్నాయి అన్న వాళ్ళు మంచిగా ప్రిపేర్ అవ్వండి, dsc మంచిగా ప్రిపేర్ అవ్వండి. సో తెలంగాణ dsc విద్యా దృక్పథాలు కోర్సు కూడా అవైలబుల్ ఉందండి. విద్యా దృక్పథాలకు సంబంధించి, మెథడ్స్కి సంబంధించి dsc కోర్సెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి CTET కోర్సెస్తో పాటు మన యాప్లో అనమాట. చాలా లో ప్రైజెస్కి నేనే టీచ్ చేస్తున్నాను, డెమో క్లాసెస్ కూడా ఉంటాయి. So small information video. So ముఖ్యంగా ఎవరైతే ఈ సీటెట్కి అప్లై చేస్తారో 2024కి వాళ్ళు చాలా లక్ అనమాట. సో మాకు టెట్ లేదు, మేము టెట్ క్వాలిఫై అవ్వలేదు ఒక్కసారి కూడా అంటే మీరు CTET మంచిగా ప్రిపేర్ అవ్వండి, మంచిగా ఎగ్జామ్ ఇవ్వండి. సో మీకు మంచి రిజల్ట్ కూడా వస్తుంది మీరు మంచిగా ప్రిపేర్ అవుతాయి. సో ఇది స్మాల్ ఇన్ఫర్మేషన్ వీడియో. ఫస్ట్ నీ ఎగ్జామ్ ఉంది కదా, ఎగ్జామ్ సంబంధించి ఎక్కువ ప్రిపరేషన్ టిప్స్ వేస్తాను నేను సీటెట్కి సంబంధించి. సో ఇదండి స్మాల్ ఇన్ఫర్మేషన్ వీడియో. నెక్స్ట్ ఇంకో ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ కానీ అప్డేట్ కానీ డిస్కస్ చేస్తాను. Then thank you for watching.